Shri Guru Charitra Parayana మనకి ఇరవై తొమ్మిదో అధ్యాయం. ఎవరికైతే సకల కష్టాలు ఎక్కువైపోయినాయి, మరి బిల్లులు మనకి కాంట్రాక్ట్లు చేసాం, ఆ బిల్లులు రావడం లేదు, ఎవరికో అప్పులు ఇచ్చాం, అవి వాళ్ళు ఇవ్వట్లేదు, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాం, స్టకప్ అయిపోయినాయి, పెళ్ళిళ్ళు కావడం లేదు, మీ మనవాళ్ళకి ఫారెన్ సీట్లు రావడం లేదు, ఇలా రకరకాల సమస్యలు. ఈ సమస్యలన్నింటికీ కూడా ఏకైక పరిష్కారం ఈ అధ్యాయాన్ని వినడం ద్వారా మీరు పోగొట్టుకోవచ్చు. జై గురుదేవదత్త. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనకి నామధారకుడు ఎప్పుడైతే ఈ భస్మం యొక్క మహిమని త్రివిక్రమ భారతి శ్రీ గురుదేవుల్నే చెప్పమని అడుగుతారో అది అది నామధారకుడు ఇప్పుడు సిద్ధపురుషుడిని అడుగుతున్నాడు అనమాట. సంతోషించి నామధారకుడు ఏమన్నాడు, శ్రీ గురుడు స్వయంగా చెప్తుంటే భస్మ మహిమను ఏం వివరించారో కొంచెం మాకు సెలవీయండి అని అడుగుతాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడనమాట. త్రివిక్రమ భారతి ఆ ప్రశ్న వేయగానే శ్రీగురుడు సంతోషించి ఇలా వివరించాడు. పూర్వం కృతయుగంలో వామదేవుడు అనేటటువంటి మునీశ్వరుడు ఉన్నాడు. అతడు జీవన్ముక్తుడే ఆత్మానందంలో తెలియాడుతున్నాడు. బ్రహ్మానందం అంటాం కదా, అలా ఆ ముని యొక్క జడలు అలాగే నారబట్టలు ధరించి వంటి నిండా విభూతి పూసుకొని అక్కడక్కడ సంచరించి చివరికి నిర్మానుష్యంగా ఉన్నటువంటి క్రౌంచారణ్యంలో నివసించసాగాడు. అప్పుడు ఆ అడవిలో ఒక బ్రహ్మ రాక్షసుడు కనిపించిన ప్రాణినల్లా కూడా చంపి తినేస్తూ ఉన్నాడు. వాడు ఆ మునిని చూసి ఆయన్ని మింగదలచి ఆయన మీదకు వచ్చాడనమాట ఆ బ్రహ్మరాక్షసుడు. అప్పుడు ఆ ముని ఏం చేశాడు, అలా పాపం నిర్లిప్తుడిగా అలా ఉండిపోయాడు. అతను చంపడానికై ఆయన్ని త్రాకగానే ఆయన శరీరం మీద ఉన్నటువంటి భస్మం ఈ బ్రహ్మరాక్షసుడికి అంటుకుందనమాట. వెంటనే ఆ రాక్షసుడికి పూర్వజన్మ స్మృతి కలిగింది. ఈ ప్రపంచంలో ఏదైనా లభిస్తుందేమో కానీ సత్పురుషుల యొక్క దర్శనం లభించడం చాలా కష్టం. అన్ని ఘోర పాపాలు చేసినటువంటి ఆ రాక్షసునికి కూడా ఆ ముని యొక్క స్పర్శ తగలగానే అతడి హృదయం శాంతించింది, విశేషమైనటువంటి జ్ఞానం ఉదయించింది. అతడు ఆ మునిశ్రేష్ఠుని యొక్క పాదాల మీద పడి, గురుత్తమ, నీవు సాక్షాత్తు భగవంతుడవు. మీ కటాక్షం వలన నా పాపాలన్నీ కూడా తొలగిపోయాయి, నా పాపపు తలంపులన్నీ కూడా ఆగిపోయాయి, నన్ను రక్షించు అని చెప్పి వేడుకున్నాడు. అప్పుడు వామదేవ మహర్షి ఏమన్నాడు, నువ్వెవరివి, నువ్వు ఈ అడవిలో ఎందుకున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు నమస్కరించి ఇలా చెప్పాడు, స్వామి, మీ దయవల్ల నాకు పూర్వజన్మలన్నీ కూడా గుర్తొచ్చాయి. నాకు ఇరవై ఐదు జన్మల క్రిందట ఉత్తమమైనటువంటి జన్మ లభించింది. అప్పుడు నేను దుర్జయుడు అనేటటువంటి పేరు కలిగినటువంటి ఒక యవన రాజుని. అప్పుడు నేను ఎన్నో పాపాలు చేసి ప్రజలను ఎన్నో బాధలు కలిగించాను.
మదోన్మత్తుడనయ్యి నేను పరస్త్రీలను అందరినీ కూడా చేజిక్కించుకొని మరెందరినో బలాత్కారం చేశాను. తర్వాత వారి ముఖమైనట్టుగా చూసేవాడిని కాదు, వారి గతేమీ పట్టించుకునేవాడిని కాదు. ఒకప్పుడు వాళ్ళందరూ కలిసి నాకు శాపాన్ని ఇచ్చారు. అయినా కూడా నేను లెక్క చేయకుండా తప్ప తాగి ఇంకెందరినో భ్రష్టుల్ని చేశాను. చివరకు నాకు క్షయరోగం వచ్చేసింది. అప్పుడు నన్ను శత్రురాజులు జయించి నా రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. అప్పుడు నేను ఎన్నో కష్టాలు పడి చివరికి చనిపోయాను. తర్వాత పదివేల సంవత్సరాలు నరకంలో ఘోరమైనటువంటి బాధల్ని అనుభవించి తర్వాత వంద సంవత్సరాల పిశాచమై నేను సంచరించాను. తర్వాత జన్మలో పులిగా జన్మించాను. తర్వాత కొండ చిలువ, తోడేలు, ఊరపంది, కుక్క, నక్క, జింక, కుందేలు, కోతి, గ్రద్ద, కప్ప, కాకి, ఎలుగుబంటు, అడవి కోడి, గ్రుడ్డి గాడిద, పిల్లి, కప్ప, తే తాబేలు, కాకి, తర్వాత చేప, పందికొక్కు, గుడ్లగూప, ఏనుగు, పిల్లి అనేటటువంటి ఇరవై నాలుగు జన్మలు ఎత్తి ఇరవై ఐదో జన్మలో ఈ విధంగా నేను బ్రహ్మరాక్షసుడిని అయ్యాను. అప్పుడు మీరు ఇప్పుడు మీరు నాకు కంటపడగానే మిమ్మల్ని నేను మింగాలన్నటువంటి ఆ గర్భాత్రంలో మీ మీదకి నేను తాకగానే వచ్చాను. మీ మీదకి వచ్చి మిమ్మల్ని ఇలా ముట్టుకోగానే నాకు ఈ జ్ఞానం లభించిందనమాట. కాబట్టి నేను చేసినటువంటి పాపాలన్నీ కూడా ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి. ఇక నాకు జన్మరాహిత్యం ప్రసాదించి రక్షించు. నాకేనాటి పుణ్యమో కించిత్తు ఉండడం వలన మీకు నాకు లభించారు. స్మృతించినంత మాత్రాన నాకింత జ్ఞానం ప్రసాదించిన మీరు నిశ్చయంగా పరమేశ్వర్లే. కానీ నా వంటి నికృష్టుడికి ఇంతటి జ్ఞానం ఎలా కలిగిందో నాకు తెలపండి అని చెప్పి ప్రార్థించాడు. వామదేవుడు చెప్తున్నాడు, ఇది నా మహిమ కాదు, నా వంటిపైనున్నటువంటి భస్మ యొక్క మహిమే. దాని మాహత్యం పూర్తిగా తెలుసుకున్న వాడే లేడు. సాక్షాత్తు పరమేశ్వరుడే దాన్ని ధరిస్తున్నాడంటే దాని మహిమ వేరే చెప్పాలా? అందుకొక నిదర్శనం చెప్తాను విను. పూర్వం కర్మభ్రష్టుడు దురాచారుడు అయినటువంటి ఒక ద్రావిడ బ్రాహ్మడు ఉండేవాడు. అతడు ఒక శూద్ర స్త్రీని చేరదీసినందుకు ఊరంతా అతన్ని వెలివేశారు. చివరికి అతని తల్లిదండ్రులు కూడా అతన్ని చేరనివ్వలేదు. క్రమంగా అతడు తాగుకు అలవాటైపోయి త్రాగుడికి అందుకు డబ్బులు లేక దొంగతనం చేస్తుండేవాడు. ఒకనాడు అతను తప్పు తప్ప తాగి ఆ శూద్ర స్త్రీ వద్దకి వెళ్ళగానే అక్కడ వేరొక ప్రియుడు ఎదురై అతన్ని చితకబాది ఊరు బయట ఒక గోతిలో పారవేశాడనమాట. అప్పుడు అతడు కొన ఊపిరితో మరి పడి ఉండగా చూసి శవం అనుకొని పక్కనే బూడిదలో పడుకొని ఉన్నటువంటి ఒక కుక్క పీక్కు తినడానికి వచ్చి అతన్ని నకశక పర్యంతరము వాసన చూసింది. అప్పుడు దాని ఒంటి మీద ఉన్నటువంటి బూడిద కొంచెం అతడి తలపైన పడిందనమాట. తలపైన పడి కొద్దిసేపట్లో అతనికి అవ అవసాన దశ రాగానే యమదూతలు వచ్చారు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చారో కానీ శివదూతలు కూడా వచ్చి వాళ్ళని తరిమేశారు. అప్పుడు యమధర్మరాజు అక్కడికి వచ్చిన వారిని కారణం అడిగాడు. అప్పుడు ఆ శివశంకరులు ఆ శవంపై ఉన్నటువంటి శవం పైన ఉన్నటువంటి విభూతిని చూపించి విభూతి పూసుకున్న వారందరినీ కైలాసానికి తీసుకురమ్మని మా పరమశివుడు ఆదేశించాడు. భస్మం ధరించిన వారి పాపాలన్నీ నశిస్తాయి అని చెప్పాడు. కాబట్టి ఓ రాక్షసుడా, నేను భక్తితో విభూతిని ధరిస్తాను అని వామదేవుడు చెప్పాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఏం చేశాడు? స్వామి, సాక్షాత్తు మీరు ఆ పరమేశ్వరులే. నా పుణ్య పూర్వ పుణ్య లేశం వలన మీ దర్శనము ఈ జ్ఞానము లభించాయి. ఇకనైనా నన్ను ఉద్ధరించండి. అంతటి మహత్యం కలిగినటువంటి ఆ యొక్క భస్మాన్ని ఏ విధంగా ధరించాలో వివరించండి అని వేడుకున్నాడు. అప్పుడు వామదేవుడు ఇలా చెప్పాడు. ఏమని చెప్పాడు? ఒకప్పుడు శివుడు తన గణాలతో కలిసి క్రీడించడానికి మందర పర్వతానికి వచ్చాడు. అక్కడికి ఇంద్రాది దేవతలు, గంధర్వులు, యక్షులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, వశిష్ఠ నారదాది ఋషులు, బృహస్పతి మొదలైన వారందరూ కూడా చేరారు. అప్పుడు వారి మధ్య సింహాసనం మీద శివుడు కూర్చున్నాడు. కర్పూర కాంతి కలిగినటువంటి దేహంతో జడలు, నాగాభరణాలు, చంద్రవంక, సకల ఆయుధాలు ధరించినటువంటి ఆయన ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నాడనమాట. అప్పుడు ఆ సభలో నుండి సనత్కుమారుడు లేచి నమస్కారం చేశాడు. స్వామి, లోకులు లోకుల పాపాలన్నింటినీ కూడా తొలగించి వారికి సులభంగా ముక్తిని ఇవ్వగల ఉపాయం ఏదైనా ఉంటే చెప్పాల్సింది అని ప్రార్థించాడు. అప్పుడు ఆ పరమశివుడు ఇలా బోధించాడు. సులభంగా నాలుగు పురుషార్థాలను ప్రసాదించగలిగేది భస్మంతో త్రిపురాండ్రాలు ధరించడం, భస్మం కోసమని సంకల్పించి గోమయం అంటే ఆవు పేడను పోగు చేసి మీరు దాంతో హోమం చేయాలి. అలా చేయగా వచ్చినటువంటి భస్మాన్ని సద్యోజాతం అనే మంత్రంతో చేతిలోకి తీసుకొని అగ్నిరిచ్ఛ అనే మంత్రంతో అభిమంత్రించి మానసోక్త అనే మంత్రంతో చదువుతూ దానిని బొటనవేలుతో కలి నలిపి ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయాత్మామృతాత్ అనేటటువంటి మంత్రం చెబుతూ శిరస్సును ధరించాలి. తర్వాత త్రయాయూషం జమదగ్నే అనేటటువంటి మంత్రాలతో త్రిపుండ్రాలను ధరించాలి. ఈ మూడింట్లో ఏ రేఖ కూడా, అంటే మూడు రేఖలు ఇదిగో ఇలా ధరించాలి. ఏ రేఖ కూడా కనుబొమ్మల కొసలు దాటకూడదు. కనుబొమ్మల కొసలు ఇక్కడ కనబడేది కొసలు అవి దాటకూడదు. ఆ రేఖల్లో మొదటిది, చివరిది, తర్వాత మధ్యమ, అనామిక అనే వేళతో అడ్డుకున్నాక ఎలా చేయాలి? మొదటి మొదటి చేయి, మొదటిది మధ్యమ, ఇది అనామిక, ఇది ఈ వేళ్లతో, ఈ మూడు వేళ్లతో ఇలా పట్టుకోవాలన్నమాట. అద్దుకున్న తర్వాత అప్పుడు బొటన వేలుతో కుడివైపు నుంచి, ఇగో ఇది ఈ బొటన వేలుతో కుడివైపు నుంచి ఎడమ పక్కకు ఇలా మధ్య రేఖను దిద్దుకోవాలి. మధ్యది మొదట ఈ రెండు రేఖలతో చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా అనుకోవాలి. వీరిలో మొదటి రేఖకు ఆకారం, వర్ణం, గార్హపత్యాగ్ని, భూతత్వం, రజోగుణం, ఋగ్వేదం, క్రియాశక్తి, ప్రాతః సదనం, బ్రహ్మదేవత. అలాగే రెండవ రేఖకు వచ్చేసరికి ఉకారం వర్ణం, తర్వాత దక్షిణాగ్ని, ఆ తర్వాత ఆకాశతత్వం, యజుర్వేదం, సు తర్వాత మాధ్యందిన సవనాలకి సంకేతం అన్నమాట. ఇచ్ఛాశక్తి, విష్ణు దేవతకు చిహ్నం. మూడవ రేఖకు వచ్చేసరికి మకారం, అహవనీయాగ్ని సత్వగుణము, అలాగే జ్ఞానశక్తి, తృతీయ సవనము, తర్వాత శివునికి సంకేతం. ఇలా భావించి త్రిపుండ్రాన్ని ధరించాలి. ఇంత భావన ఉండాలన్నమాట విభూతి పెట్టుకోవాలంటే, ఏదో పెట్టేసుకున్నామని కాదు. ఈ రీతిని కనుక భస్మాన్ని ధరించినటువంటి ముముక్షువులకి ముక్తి లభిస్తుంది. మిగిలిన వారికి వారు కోరినటువంటి పురుషార్థాలు లభిస్తాయి. కాబట్టి నాలుగు ఆశ్రమాలకి చెందినటువంటి వారు భస్మం ధరించాలి. దాని వలన పాపాలు నశించి పుణ్యం మీకు చేకూరుతుంది. ఈ విధానం తెలియకపోయినా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో భస్మం ధరించినా చాలు, పాపాలన్నీ కూడా నశిస్తాయి. భూమిపైన ఉన్నటువంటి తీర్థాలన్నింటిలో కూడా స్నానం చేసిన అంతటి ఫలితం పుణ్యం, అలాగే మంత్రాలన్నీ అనుష్ఠానం చేసిన ఫలితం లభించడమే కాకుండా ఇతరులకు కూడా ఉత్తమగతి లభిస్తుంది. వ్యాధి భయం తొలగి దీర్ఘాయువు, ఐశ్వర్యము, జ్ఞానము లభిస్తాయని శివుడు చెప్పాడనమాట. కాబట్టి ఓ రాక్షసుడా, ఈ భస్మం వల్లనే నీకిట్టి జ్ఞానం కలిగింది అని చెప్పి కొంచెం భస్మము మంత్రించి వామదేవ మహర్షి ఆ రాక్షసుడికి ప్రసాదించాడు. దానిని ధరించి ఆ యొక్క రాక్షసుడు ముక్తుడై మహర్షికి ప్రదక్షిణము నమస్కారం చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. వామదేవుడికి త్రిమూర్తి అవతారము జీవుల మధ్య మానవాకృతిలో భూమిపై తిరుగుతూ సంచరిస్తూ ఉంటాడు. ఈ భస్మ మహిమ గురించి శౌనకాది ఋషులకు సూత మహాముని కూడా చెప్పారు. కాబట్టి శ్రీగురుడు చెప్పినటువంటి వివరించినటువంటి ఈ యొక్క భస్మ మహిమ గురించి విని త్రివిక్రమ భారత ఆయనకి నమస్కరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. జయ గురుదేవదత్త.